హాయ్ వివర్స్, మనం వచ్చేసి గాంధీ మహాత్ముడు అనేటువంటి పాఠంలో ఏపీ గవర్నమెంట్ 4వ తరగతి సాధన పత్రము వర్క్షీట్ చూస్తూ ఉన్నాము. ఇక్కడ ఇచ్చినటువంటి పదాలను ఇచ్చిన పదం ఆధారంగా మరికొన్ని పదాలను రాయండి. ఇక్కడ ఇచ్చినటువంటి పదాలు మనం చూద్దాము. వీటిల్ని ఆధారంగా చేసుకుని కొన్ని పదాలని రాయాలి. సో మనకి ఇచ్చినటువంటి పదాలు వచ్చేసి నందనవనం అనేటువంటి పదం ఇచ్చినారు. దాంట్లో వదనం, వనం, వసం, నందన, నందనవనం, నంద, ధనం, వనం అనేటువంటిది మనం వచ్చేసి ఈ విధంగా మనము కొన్ని పదాలని కనుక్కున్నాము. తర్వాత సీతాకోక చిలుకలో కోక, సీత, చిలుక అనేటువంటిది వచ్చేసి 3 పదాలుగా కనుక్కున్నాము. తర్వాత అనవసరము అనేటువంటి దాంట్లో అర, వరం, వన, సరం, నస, సరసర, నవ, వస, నసనస, నరం, వనం, వసవస అనేటువంటి పదాలని మనము తెలుసుకున్నాము ఈ యొక్క పదం ద్వారా. ఈ యొక్క పదంలో నుంచి కొన్ని పదాలని మనము రాసాము. తర్వాత ఒకే అక్షరము మొదట, మధ్య, చివరి అక్షరాలుగా ఉండేలా పదాలు అనేటువంటిది రాయండి. ఇక్కడ ఇచ్చినటువంటి మొదటి అక్షరం వచ్చేసి మా, కా, తా, ప, బ, డా అనేటువంటి పదాలు ఇవ్వడం జరిగింది. వీటిల్ని కనుక్కొని మనము కొన్ని పదాలని రాద్దాము. సో ఇక్కడ వచ్చేసి మొదటి అక్షరం వచ్చేసి, ఇక్కడ మొదటి అక్షరం వచ్చేసి మరక, కమల, చరమ. తర్వాత వచ్చేసి చివరి మధ్య అక్షరం వచ్చేసి రెండవ అక్షరం వచ్చేసి మూడవ అక్షరము. సో తర్వాత వచ్చేసి కాతో మొదలైన పదము కలము, మునగ, గంట. తర్వాత తాతో మొదలైన పదము తలుపు, పులుసు, సుకుమారుడు. పాతో మొదలైన పదము ఎలుక, పలక, కలప, పండు, బండ, డంబాలు, లుంగి, డమరుకం, కంది, దిండు అనేటువంటి పదాలుగా మనము కనుక్కున్నాము. అంటే చివరిలో ఇచ్చినటువంటి మొట్టమొదటి పదంలో నుంచి చివరిలో వచ్చినటువంటి పదం ఆధారంగా రెండవ అక్షరము, తర్వాత రెండవ అక్షరంలో చివరిలో వచ్చినటువంటి పదం ఆధారంగా వచ్చేసి మనము కొన్ని పదాలని కనుక్కున్నాము. ఇక్కడ క్రింది పదాలు ఉపయోగించి సొంత వాక్యాలు అనేటువంటిది రాయండి. నవ్వు, పాపాయి బోసి నవ్వు నవ్వింది. ఇక్కడ కొన్ని వాక్యాలు ఇచ్చినారు, వాటిని ఉపయోగించి సొంత వాక్యాలు మనం రాద్దాము. నడచు, ఉపాధ్యాయుల యందు గౌరవముగా నడుచుకోవాలి. పాడు, రాముడు చక్కగా పాడుతాడు. కంపించు, భూకంపము వచ్చినప్పుడు భూమి మొత్తము కంపించుతుంది. వణుకు, అతనికి చలితో, అతను చలితో ఒళ్ళు వణుకుతూ ఉంది. అతనికి చలితో ఒళ్ళు వణుకుతూ ఉంది. చలిలో ఒళ్ళు వణుకుతూ ఉంది.